Hi friends, welcome to my channel. ఇప్పుడు వీడియో వచ్చేసి టైలరింగ్ వీడియో అనమాట. టైలరింగ్ వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి ఇక నుంచి. నాకు ఏమేం తెలుసో టైలరింగ్లో అవన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల టైలరింగ్ వీడియోస్ నెక్స్ట్ ఏమన్నా పెడతాను కదా వీడియోలు, అవి వస్తాయన్నమాట మీకు నోటిఫికేషను. అందుకనేసి లైక్ చేసుకోమంటున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? టైలరింగ్ వీడియోలు మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కంపల్సరిగా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు first first video tailoring tailoring first video ఇదే అనమాట. మొదట్లో వచ్చేసి టైలరింగ్ వీడియోలో మనకి టైలరింగ్కి ఏమేం కావాలి అనేది ఈ వీడియోలో అనమాట. టైలరింగ్కి ఏమేం కావాలి అంటే మిషన్ కుట్టడానికి, బ్లౌజ్ కుట్టడానికి మనకి ఏమేం కావాలి అని అంటే టేపు, కత్తెర, దారాలు, బే ఇవి case, bobbin, tailor's chalk. Tailor's chalk అంటే అంగట్లో వాళ్ళే ఇస్తారనమాట గీతలు గీయడానికి. తర్వాత వచ్చేసి ఉక్సులు, తర్వాత వచ్చేసి సూది హెమ్మింగ్ వేయడానికి, మిషన్ కాయలు వేయడానికి నూనె అనమాట. ఆయిల్, మిషన్ ఆయిల్ కూడా వస్తుంది, లేదంటే పారాషూట్ ఆయిల్ కూడా, కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైలరింగ్ వీడియోలో మనకి కావాల్సిన వస్తువులు ఇవే ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి బ్లౌజ్ మనము కుట్టేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే బ్లౌజు క్లాత్ మీద కొలతలు పెట్టుకొని కుట్టలేం కాబట్టి ఒక న్యూస్ పేపర్ అయితే కంపల్సరీగా ఉండాలి. న్యూస్ పేపర్లో కట్ చేసుకొని కొలతలు పెట్టుకొని కట్ చేయడం వల్ల న్యూస్ పేపర్లో నేర్చుకోగలుగుతాము. తర్వాత లైనింగ్ లేకుండా ఉండే క్లాత్ మీద టూ బై టూ క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ల మీద తర్వాత మనము లైనింగ్ క్లాత్ల మీద కుట్టుకోవచ్చు. ఫస్ట్ ఫస్టే క్లాతులు డైరెక్ట్ క్లాతుల మీద కొలతలు పెట్టి కుట్టలేమన్నమాట. అందుకనేసి న్యూస్ పేపర్ మీద ట్రైనింగ్ అయిన తర్వాత క్లాతుల మీద బ్లౌజ్ అనేది కుట్టాలి. ఇవే ఫ్రెండ్స్ టైలరింగ్కి వస్తువులు. Next video.